హాయ్ అండి అందరికీ. మన ఛానల్లో join button కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ పక్కన ఉంటుంది. సో join అవ్వడం వల్ల ఉపయోగం ఏంటి, అలాగే join అయితే కనుక నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్తాను, ఒకసారి చూడండి. మీరు మన ఛానల్ని ఓపెన్ చేసి మన వీడియో చూస్తూ ఉంటే దాని పక్కన సబ్స్క్రైబ్ పక్కన join button వస్తుంది. సో ఇది join అవ్వడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, అందులో నేను కొన్ని యాడ్ చేశాను, అంటే నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ అనమాట. మీరు అక్కడ join button క్లిక్ చేస్తే మీకు ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఈ 59 రూపీస్ పెట్టి మన ఛానల్లో join అవ్వచ్చు. మనది చిన్న ఛానల్ కాబట్టి తక్కువ అమౌంట్ అండి, ఓన్లీ 59 రూపీస్ అనమాట వన్ మంత్కి. ఒకవేళ మీరు join అయినట్టయితే చూడండి, members only videos, priority reply to comments, photos and status updates ఈ విధంగా ఉంది కదా. సో నేను కొన్ని వీడియోస్ చేస్తే అది ఓన్లీ మెంబర్స్ మాత్రమే చూడడానికి అవుతుందన్నమాట. అందరికీ నోటిఫికేషన్ వస్తుంది, బట్ ఏంటంటే మెంబర్స్ ఎవరైతే ఉంటారో మన ఛానల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకి మాత్రమే ఆ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అలాగే కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, అందరికీ రిప్లై ఇవ్వడం కుదరదు కదండి. సో ఇక్కడ నేను ఏమి ఇచ్చాను, 59 రూపీస్లో కామెంట్స్ పెడితే ప్రియారిటీ ఇస్తానని చెప్పేసి, అంటే ఖచ్చితంగా ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై అనేది వస్తుంది. కామెంట్ పెట్టింది మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళనేది ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళ నేమ్ పక్కన ఇలా బ్యాడ్జెస్ వస్తాయండి, ఇలా స్టార్ గుర్తుంది కదా, ఈ విధంగా వస్తుందన్నమాట, దాన్ని బట్టి తెలుస్తుంది. అలాగే మన ఛానల్లో పోస్టులు పెడుతూ ఉంటాం కదా, యూట్యూబ్ ఛానల్లో పోస్టులు వస్తూ ఉంటాయి కదా. సో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే ఆ విధంగా పోస్టుల రూపంలో కూడా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కనిపించే విధంగా పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మన ఛానల్లో join అవ్వడం వల్ల, మనది ఎడ్యుకేషనల్ ఛానల్ కాబట్టి మ్యాక్సిమం ఏముంటాయంటే మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. సో మెంబర్స్కి ప్రత్యేకించి వీడియోస్ అనేవి చేయడం జరుగుతుందండి. సో ఇష్టమైతే మెంబర్షిప్ తీసుకోవచ్చు. మెంబర్షిప్ తీసుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సో అక్కడ ఆటోపే ఆప్షన్ ఉంటుందన్నమాట. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ మనకి మెంబర్షిప్ అనేది తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ 59 రూపీస్ అనేది కట్ అవుతుంది, ఒకసారి చూసుకోండి, ఓకేనా. ఈ 59 రూపీస్లో యూట్యూబ్ అనేది కొంచెం అమౌంట్ తీసుకుంటుంది, క్రియేటర్స్కి కొంచెం అమౌంట్ ఇస్తుంది. సో ఎవరైతే join అవ్వాలి అనుకుంటారో వాళ్ళు join అవ్వచ్చు. ఇక్కడ చూడండి, recurring payment, cancel at any time, creator may update perks. అంటే నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ని పెర్క్స్ అని పిలుస్తారనమాట. ఇది ఎవ్రీ మంత్ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. దీన్ని మీరు ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకోవచ్చు, క్యాన్సిల్ ఎట్ ఎనీ టైమ్, ఓకేనా. ఇదండి join button గురించి. నచ్చితే join అవ్వండి. Thank you, thanks for watching.